Hi viewers, welcome back to my channel. ఇవాళ మీకు విభీషణ పట్టాభిషేకం గురించి చెప్పబోతున్నాను. అది ఎక్కడ జరిగింది, ఏ ప్రదేశంలో జరిగింది, ఎవరి చేతుల మీదుగా జరిగింది అనేది చెప్పబోతున్నానండి. విభీషణ పట్టాభిషేకం అనేది రామాయణంలో అత్యంత ముఖ్యమైన సంఘటనలో ఒకటండి ఈ విభీషణ పట్టాభిషేకం. ఇది ధర్మంపై అధర్మం ఓటమి చూసిందండి ఈ సమయంలోనే. అది ఎలా అనేది, అసలు విభీషణుడు ఎవరు, ఎందుకు ఆయన పట్టాభిషేకం అత్యంత ప్రాముఖ్యమైనది సంఘటన అయింది రామాయణంలోనైతే టోటల్గా ఇది వివరించబోతున్నానండి. విభీషణుడు ఎవరో కాదండి, రామ రావణుడి తమ్ముడు అండి. రావణాసురుడు తమ్ముడు. ప్రజెంట్ ఇప్పటికీ కూడా లంకా నగరానికి రాజు ఆయన. ఎందుకంటే ఆయన చిరంజీవులలో ఒకడండి. మన హనుమాన్ ఎలాగో విభీషణుడు కూడా సేమ్ అంతే. విభీషణుడు రావణుడి తమ్ముడు అయినప్పటికీ శ్రీరాముడి మహాభక్తుడు అతను, మరియు ధర్మ మార్గాన్ని అనుసరించే వ్యక్తి. మన రా రాముల వారు ఎలా ధర్మాన్ని పాటిస్తారో ఈ విభీషణుడు కూడా అదే మార్గాన్ని ఎంచుకున్నాడు. పరమ భక్తుడు అండి శ్రీరాముడికి ఈ విభీషణుడు. రావణుడు సీతాదేవిని బలవంతంగా అపహరించాడు అనే తప్పు అని తన తమ్ముడు విభీషణుడు రామ రా రావణాసురుడికి చెప్పాడండి. కానీ రావణాసురుడు అతని సలహా వినకపోగా అతన్ని అవమానించాడు. ఆ అవమానానికి చాలా బాధపడిన విభీషణుడు ఏం చేయాలో తనకి తెలియలేదు. తన అన్న తను చెప్పిన మాట వినడం లేదు, ఇంకేం చేయాలని ఆలోచించి తన ఎవరై ఎవరి భక్తుడు, శ్రీరాముడి భక్తుడు, అందుకనేసేసి విభీషణుడు రావణుని విడిచి శ్రీరాముడి వద్దకు వచ్చాడు, శరణు అడిగాడండి. వెళ్ళేసేసి శ్రీరాముడు అతని భక్తిని గురించి రావణ వధ తర్వాత అతన్ని లంకారాజు కూర్చోబెట్టాలని వాగ్దానం చేశాడండి. అతని భక్తికి మెచ్చేసి తన అన్నని చంపేసి ఆ తర్వాత రావణాసురుణ్ణి అందులో రాజుగా కూర్చోబెడతాను లంకా నగరానికి నిన్నని వాగ్దానం చేశాడు శ్రీరాముడు. శ్రీరాముడు రావణుని బ్రహ్మాస్త్రంతో సంహరించేశాడు. సంహరించిన తర్వాత రావణుని మరణంతో లంక ఖాళీ అయిపోయింది. లంకా నగరానికి రాజు లేకుండా పోయింది. అప్పుడు హనుమాన్, సుగ్రీవ మరియు వానర సేవ విభీషణుని లంకాపట్నం రాజుగా నిర్ణయించేందుకు శ్రీరాముణ్ణి నిర్ణయించాడు. శ్రీరాముడు నిర్ణయించేశాడండి. శ్రీరాముడు తన తమ్ముడు లక్ష్మణుని చేత విభీషణుడికి అభి అభిషేకం అది చేయించి లంకా రాజ్యాన్ని ధర్మపాలనలో పాలించాలని ఉపదేశించాడు విభీషణుడికి.
ధర్మం ఎప్పటికీ గెలుస్తుందండి. అధర్మం నమ్ముకుంటే ఎప్పుడూ ఓటమి పాలే అవుతుంది. ఈ యుద్ధంలో తెలిసింది నీతి అదే అండి. ఇప్పుడు రాముల వారు నీతిగా నిజాయితీగా చేశారు. మన రామ రావణుడు దొంగచాటుగా సీతమ్మ వారిని అనేది అపహరించాడు. అది ఏది ధర్మము ఏది అధర్మము అనేది ఈ కథ ద్వారా మీకు తెలుస్తుందండి. ఇప్పుడు నేను చూపించే ప్రదేశం అనేది ఉంది కదండి, ఆ ప్రదేశంలో మన రాముల వారి స్వామి వారధిని కట్టాడని ఒక వీడియో ముందు చేశాను కానీ ఆ వీడియోకి సంబంధించిన స్టోన్ అనేది ఇందులో పొందుపరచబడి పొందుపరచబడ్డదండి. ఆ స్టోన్ అనేది మనల్ని చూడనివ్వరు, లోపలికి అలో ఉంటుంది కానీ కెమెరాలో షూట్ చేయనివ్వరండి. అందుకని నేను షూట్ చేయలేకపోయాను. ఈ ప్రదేశంలోనే రావణాసురుడికి చంపిన తర్వాత వచ్చేసేసి ఇక్కడ ఈ ప్రదేశంలో పట్టాభిషేకం అనేది చేశారండి. మంచి పనులు చేసేవారికి భగవంతుని అనుగ్రహం ఉంటుందండి ఎప్పటికీ. నిజమైన భక్తి ఉన్నవారు ఏ పరిస్థితిలోనూ భగవంతుణ్ణి వద్దు వదులుకోలేరు, అతని చెంతకి చేరుతారు. రాజ్యం లేదా కుటుంబం కంటే ధర్మమే ముఖ్యమని నమ్ముకున్న వ్యక్తి రాములు వారు. చిరంజీవిగా లోకంలోనే ఉండి రఘునాథుని సేవ చేసుకుంటున్నవాడు విభీషణుడు. ఈ విభీషణుడికి మన శ్రీరంగంలోని రంగనాథ స్వామి దేవాలయం అనేది ఒక ప్రత్యేకమైన ఇదండి. అతని భక్తి గొప్పతనం అక్కడే చెప్తుందండి. అతని గురించి ఒక స్టోరీస్, ఎన్ని రకాల స్టోరీస్ అనేవి చాలా పొందుపరచబడ్డారు ఈ శ్రీ శ్రీరంగనాథ స్వామి దేవాలయం. ఈ శ్రీరంగనాథ స్వామి దేవాలయం ఎవరిది అంటే ఇది మన విమాన వెంకటేశ్వర స్వామి అనేది ఉంది కదండి మన తిరుపతిలో, అట్లాగే చాలా పెద్ద విమాన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని విభీ విభీషణుడు లంకా నగరానికి తీసుకెళ్ళాలని అనుకుంటాడండి. అలా తీసుకెళ్తున్న క్రమంలో కొంచెం అలసటగా ఉండి శ్రీరంగంలో కొంచెం సేద తీర్చుకోవడానికి ఒక చోట కూర్చుని పోతాడు. అక్కడ ఆ విమానం అనేది అక్కడ పొందుపరుస్తారండి. అక్కడ పెట్టిన తర్వాత అది ఒకసారిగా నిద్రపోయి లేచాక దాన్ని తీసుకొని మళ్ళీ లంకా నగరానికి వెళ్ళాలి, అక్కడ ప్రతిష్ఠించాలి అని అనుకుంటాడు. కానీ అది వీలు కాదు. తను నిద్రపోతున్న కలలో తనకి వెంకటేశ్వర స్వామి కనిపించేసేసి ఇక్కడే నేను వెలవాలి అని అనుకుంటున్నాను, నా విమాన బంగారు విమానాశ్రయం ఆ విమానాశ్రయాన్ని ఇక్కడే ఉండాలి, నేను నా గుడి ఇక్కడే కట్టాలి అనేది చెప్తారండి.
అలా ఆ విగ్రహం అనేది అక్కడే ఉండిపోయిందండి. అంతేకాదండి, శ్రీలంకలో కొలంబో సమీపంలో విభీషణుడి మందిరం అనేది విభీషణ భక్తికి చిహ్నంగా నిలిచిందండి ఈ మందిరం అనేది.
Please subscribe my channel. Keep watching.